హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Thintu Thirugudham. ఈరోజు మన ఛానల్లో మనం వెజ్ పులావ్ చేసుకుంటున్నామండి. వెజ్ పులావ్ కోసం ఒక గ్లాసు రైస్ ఇక్కడ నేను నానబెట్టి పెట్టుకుంటాను వన్ అవర్. మీరు కావాలంటే బాస్మతి తీసుకోండి, లేదంటే డైలీ వండుకునే మామూలు సోనా మసూరి రైస్ అయినా సరిపోతుంది. సో చిన్న ము చిట్టి ముత్యాల రైస్ అయినా వాడుకోవచ్చు, ఏదైనా పర్వాలేదండి. మన దగ్గర ఏది అవైలబుల్ ఉంటుందో మీకు ఏది ఇష్టమో ఆ రైస్ నానబెట్టి పెట్టుకోండి. ఆ తర్వాత నేను ఇక్కడ మీడియం సైజ్ ఆనియన్ ఒకటి కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట, స్లైసెస్ చేసుకుని. సో ఈ తర్వాత మనము వెజిటబుల్స్ కట్ చేసుకుంటాం. అంటే నేను క్యారెట్, టమాటో యూస్ చేస్తున్నాను. మీ దగ్గర కాలీఫ్లవర్ ఉన్నా, బీన్స్ ఉన్నా, లేకపోతే ఇలాగా మనం గ్రీన్ పీస్ ఉంటాయి కదా అవి, ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇంట్లో సింపుల్గా మనకి దొరికే వెజిటబుల్స్తో మనం వెజ్ పులావ్ చేసుకోవాలండి. ఇది ట్రైన్లో కానీ లేకపోతే వెజిటబుల్స్ తినని పిల్లలు, పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చాలా బెస్ట్ ఇది. ఎందుకంటే వెజిటబుల్స్లో మనం ఎలా అయితే నాన్ వెజ్లో ప్రోటీన్ ఉంటుంది, వెజిటబుల్స్లో కూడా మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుంది. సో తప్పకుండా మనం రోజు వాడే ఫుడ్లో వెజిటబుల్స్ అనేది తీసుకోవడం ఎంతో మంచిది. సో మీకు ఒక చిన్న చిట్కా చెప్తానండి. ఈ రోజుల్లో పెస్టిసైడ్స్ ఎన్నో రకాలుగా వేస్తున్నారు కదా, మందులు వేసేసి కూరగాయలు పండిస్తున్నారు. దానికోసం మనం వెజిటబుల్స్ కడుక్కునేటప్పుడు కొంచెం బేకింగ్ సోడా అండ్ కొంచెం యాపిల్ సిడర్ వెనిగర్ అనేది మార్కెట్లో దొరుకుతుందండి. అది తెచ్చి పెట్టుకుంటే మన ఇంట్లో వంట సోడా ఎలాగో మన ఇంట్లో ఉంటుంది కాబట్టి యాపిల్ సిడర్ వెనిగర్ కొనిపెట్టుకుంటే ఒక కప్ అండి, ఒక స్పూన్ మట్టుకు మనం వాటర్లో యాడ్ చేసుకొని నార్మల్ కడుక్కునే వాటర్లో మనము ఇక్కడ వెజిటబుల్స్ అన్నిటిని ఫస్ట్ ఆ వాటర్లో కడిగేసుకుంటే ఎలాంటి పెస్టిసైడ్స్ కూడా రాకుండా మనం మంచినీళ్ళతో కడిగేసుకుని దాంతో కడుక్కుంటే సరిపోతుందండి. మన వెజిటబుల్స్ ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అవన్నీ కూడా మనకి ఫ్రెష్గా మనం వండుకోవచ్చు తర్వాత. సో ఈ రకంగా చేసి చూడండి, మనకి మన ఇంటి వాళ్ళు ఎంతో మంచిగా హెల్తీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. సో తర్వాత మనం ఇక్కడ కుక్కర్లోని ఆయిల్ యాడ్ చేసుకున్నామండి, ఘీ యాడ్ చేసుకున్నాను. అందులోనే రెండు స్పూన్లు యాడ్ చేసుకున్న తర్వాత ఇది గరం మసాలా పొడి అండి, నేను చేసి పెట్టుకుంటాను ఎప్పుడు కూడా గరం మసాలా పొడి అందులో వేసేసి తర్వాత ఉల్లిపాయలు ఏవైతే కట్ చేసాం కదా ఉల్లిపాయలు, హోల్ గరం మసాలా అండ్ గరం మసాలా పొడి వేసేసుకుని మనం తర్వాత అందులో క్యారెట్ అండ్ కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని అన్నీ కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. నా దగ్గర ఇదిగోండి మిక్స్డ్ వెజిటబుల్స్ ఉన్నాయి ఆల్రెడీ ఫ్రోజన్వి, అందుకని నేను మిగతా వెజిటబుల్స్ ఇందులో కట్ చేసేయలేదనమాట. మీరు ఫ్రెష్గా ఏ వెజిటబుల్ కావాలో, ఏవి అవైలబుల్గా ఉన్నాయో అవైలబుల్గా ఉన్న వెజిటబుల్స్ వేసుకోండి. ఆ తర్వాత నేను ఇక్కడ మనకి క్యాషు వేస్తున్నానండి. క్యాషు వేసిన తర్వాత ఒక్క స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. అంతా బాగా కలిపేసుకుని మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. ఆ తర్వాత మనం ఇందులో టమాటోస్ యాడ్ చేసుకోవాలి. అలా బాగా టమాటోస్ కూడా మంచి కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. టమాటోస్ కూడా కొంచెం సాఫ్ట్ అవ్వాలన్నమాట. సో ఈ వెజ్ పులావ్ అనేది హోల్సమ్ ఫుడ్ అండి, మనకి ఎంతో హెల్దీ, పిల్లలకు కూడా పెట్టొచ్చు, పెద్దవాళ్ళకు కూడా పెట్టొచ్చు, మనము తినొచ్చు. అన్ని రకాల కర్రీస్ చేసుకోకుండా ఈజీగా మనం చేసుకునే one pot curry, one pot biryani లాగా ఇలా చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వన్ గ్లాస్ రైస్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత రైస్ కూడా కొంచెం బాగా కుక్ అవ్వాలన్నమాట. కుక్ అయిన తర్వాత బాగా ఫ్రై చేసేసుకుని మనం రైస్ని కూడా, ఆ తర్వాత ఇందులో మనం వన్ గ్లాస్కి one and half glass basmati rice అయితే వాటర్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్నాను ఈ స్టేజ్లో. కొంచెం కారపొడి కూడా యాడ్ చేసుకుంటాను. ఒక స్పూన్ కారపొడి. మీ కారం మీరు ఎంతవరకు తట్టుకుంటారో దాన్ని బట్టి కారపొడి వేసుకోండి. ఎందుకంటే మనం గ్రీన్ చిల్లీసు, గరం మసాలా అన్నీ వేసాం కదా. ఈ స్టేజ్లో కొద్దిగా నిమ్మకాయ వేసుకోవాలండి. నిమ్మరసం వేసుకుంటే ఏంటంటే చాలామంది అనుకుంటారు చేదు వచ్చేస్తుందని. మనం సిమ్ లోలో పెట్టుకొని నిమ్మరసం యాడ్ చేసుకుంటే మన బిర్యానీ అనేది ఎప్పుడు కూడా విడివిడిగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది అండ్ ఫ్లేవర్ఫుల్గా కూడా ఉంటుందన్నమాట. వాటర్ యాడ్ చేసుకున్నామండి. త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్న తర్వాత మన బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా ఈజీగా ఇలా ఇంట్లో ట్రై చేయండి. తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.